Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion, please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము విజయవాడలో ఉన్న దివ్య కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి శివాలయం టెంపుల్ కనిపిస్తుంది కదండి, విజయవాడ యనమల కుదురు కరకట్ట రోడ్. అక్కడ నుంచి చక్కగా మీకు అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. అడ్రస్ అయితే చాలా ఈజీగానే తెలుస్తుంది. నేను రూట్ మ్యాప్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. కరకట్ట రోడ్లోకి ఇలా స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు మీకైతే ఇలా షామియానా షాప్ అయితే ఉంటుందండి, సాయి ముకుంద అని. దాని పక్కనే చిన్న సంద అయితే ఉంటుంది, ఎంఆర్ మంజిల్ అని. వీళ్ళు ఇదే ఫ్లాట్లో ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుందండి దివ్య కలెక్షన్స్ అనేది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్.
Hello madam.
Hello అండి, ఈ రోజు అయితే దివ్య కలెక్షన్స్ నుంచి కొత్త షాప్ అండి.
ఓకే
ఈ ఆషాఢం ఆఫర్స్ లో మేము పెడుతున్నాం. అడ్రస్ వచ్చేసి మనది యనమల కుదురు శివాలయం ఉంది కదండి, శివాలయం దగ్గర నుంచి కరకట్ట రోడ్డు ఉంటుంది, సెకండ్ లైన్.
okay
అక్కడికి వచ్చి ఫోన్ చేసినా నేను చెప్తాను అడ్రస్.
okay అండి, అడ్రస్ అయితే ఈజీగానే తెలుస్తుందండి.
ఈజీగా ఉంది.
యా
ఈ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం అండి. ఈ రోజు అయితే
ఓకే అండి, ఈరోజు ముందుగా ఏం కలెక్షన్స్ చూపించబోతున్నారు మా ఓకే
tops అండి, అన్ని కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఓకే
ఏ కాస్ట్ అయినా, ఇది ఏ టాప్ అయినా కూడా టూ హండ్రెడ్.
ఓకే ఈ రోజు వచ్చేసి మనం ఆఫర్స్ ఉన్న tops అయితే చూస్తున్నామండి.
చూడండి,
స్టార్టింగ్ వచ్చేసి ఎల్ సైజ్ చూస్తున్నాము.
ఎల్ సైజ్ అండి, ఇవన్నీ టూ హండ్రెడ్ అండి.
ఏ టాప్ అయినా సరే టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఓకే అండి,
చూడండి, చాలా బాగుంటాయి. ఇవైతే బయట మనకి త్రీ ఫిఫ్టీ అలా ఉంటాయి, మనం ఆఫర్లో ఇస్తున్నాం టూ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే, మన వ్యూయర్స్ అందరికి అలవాటు అవ్వడం కోసం వచ్చేసి మనకైతే స్టాక్ న్యూ స్టాక్ ఇస్తున్నారు.
అవునండి,
చాలా బాగుంది కలెక్షన్స్ అయితే.
క్వాలిటీ కూడా చాలా బాగుంటది. అన్ని హెవీ రయాన్ వస్తుంది.
ఓకే,
చూడండి, ఇవన్నీ కూడా ఎల్ సైజ్ మనకి, ఎల్ సైజ్.
ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా ఎల్ సైజ్ అండి.
ఇది చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది ఇలాగా, చాలా బాగుంటాయి అన్ని కూడా. ఇవన్నీ కూడా ఎల్ సైజ్ అండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ లో మిడిల్ లో వచ్చేసి స్లిట్ వస్తుంది ఇలాగా.
ఇది చూడండి, ఫిష్ కట్ ఇలాగా వస్తుంది, ఇలా cut fish cut
okay, fish cut వస్తుంది. ఎల్ సైజ్ లో టాప్, ఏ టాప్ అయినా తీసుకోండి friends, two hundred rupees only.
L size అండి. ఇవన్నీ కూడా two hundred అండి.
ఓకే, మీ కనుక సింగిల్ టాప్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారండి.
ఇది సింగిల్ టాప్ ఉంటాయి, షిప్పింగ్ అయితే అడిషనల్ అండి.
సో మీరైతే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే, ఇంకా మీ దగ్గర ఏమేమి ఉంటాయి మేడం?
శారీస్ అన్ని ఉంటాయండి, నైటీస్, లేడీస్ వేర్ మొత్తం కూడా అన్ని రీజనబుల్ ప్రైజెస్ అండి.
Okay, complete ladies wear. Okay, collections అన్ని కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి.
అన్ని కూడా
ఇప్పుడు స్కూల్ కాలేజెస్ అన్ని రీఓపెన్ అయిపోయినాయి కదండి.
ఇవన్నీ ఎల్ సైజ్ అండి.
ఓకే, వాళ్ళ కోసం అని చెప్పి స్పెషల్.
నెక్స్ట్ ఎక్సెల్ సైజ్ చూపిస్తాం, చూడొచ్చు మీరు.
ఓకే, ఎల్ సైజ్ లో tops అయితే ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేస్తే మాత్రం అన్ని చూడొచ్చు.
ఇంకా ఉన్నాయి ఇవన్నీ శాంపిల్ కి.
నెక్స్ట్ వచ్చేసి ఏం సైజ్ మేడం ఇది?
ఇది ఎల్ ఎక్సెల్ అండి, ఎక్సెల్ ఇలా వస్తుంది చూడండి.
నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో tops అయితే చూస్తున్నాము. ఓకే, మిడిల్ లో వచ్చేసి
ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి, మనం ఆఫర్ ప్రైస్ లో టూ హండ్రెడ్ కి ఇస్తున్నాం.
ఓకే ఓవర్ కోట్ వచ్చేసి
రీసెల్లర్స్ కూడా ఈజీగా త్రీ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు.
ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ లో మిడిల్ లో వచ్చేసి ఇలా స్లిట్ వస్తుంది.
రేయన్
చాలా బాగుంది కలెక్షన్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి.
ఇది చూడండి, red colour embroidering work front లో
okay, dark red కి వచ్చేసి యోక్ పార్ట్ లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి.
ఇప్పుడు మనం చూసిన కలెక్షన్ లో సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అయినప్పుడు సేమ్ కాస్ట్ మేడం?
ఇది ఎక్సెల్ సైజ్ అండి. సేమ్ cost అండి.
ఎక్సెల్ అయినా సరే two hundred.
Two hundred.
ఇస్తున్నారండి. ఎవరు కూడా మిస్ చేసుకోండి.
ఈ హ్యాండ్స్ లోపల వస్తాయండి, డౌట్ అక్కర్లేదు.
ప్రతిదానికి స్లీవ్స్ లోపల ఉంటాయి.
ఉంటాయండి.
ఓకే అండి.
ఇది చూడండి, కాటన్ వచ్చింది.
ఓకే.
ఈ హ్యాండ్స్ ఇలాగా.
క్రాప్ టాప్ కి ఎలా వస్తాయో స్లీవ్స్ అయితే అలా వెరైటీగా వచ్చాయి.
అలా. ఏదైనా టూ హండ్రెడ్ అండి.
ఓకే, చందేరి ఫ్యాబ్రిక్ లా ఉంది.
చందేరి.
ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి అన్ని కూడా చాలా బాగున్నాయండి. ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీకు ఎవరైనా కూడా చక్కగా రీసెల్లర్స్ ఎవరైనా చూసినా కూడా వీడియో మాత్రం ఒకసారి కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, కాంటాక్ట్ అయితే చేసేయండి.
ఇది చూడండి, చాలా బాగుంది వర్క్ లాగా వచ్చి.
ఓకే, షిబోరి ప్యాటర్న్ లో వచ్చింది. యోక్ ప్యాటర్న్ లో వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది XL size.
X L size.
Okay, and next వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఓపెన్ అవ్వవు బటన్స్ అయితే. ఓకే, ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్. ఈ ఎక్సెల్ సైజ్ టాప్స్ కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు దివ్య కలెక్షన్స్. ఓకే, కలర్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా చాలా బాగున్నాయండి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ డబుల్ ఎక్సెల్ చూద్దామండి.
ఓకే.
చూడండి ఎంత బాగున్నాయి. ఇది కూడా టూ హండ్రెడ్ అండి.
ఓకే.
చూడండి, వర్క్ వచ్చి ఎంత బాగుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది, చక్కగా డబల్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. దానికి ఏ లెగ్గిన్ పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఓకే.
ఇవన్నీ డబుల్ XL అండి.
Brown with black combination, multi colours అయితే వచ్చాయి.
ఇవి శాంపిల్ కి అండి, ఇంకా విజిట్ అవుతే చాలా ఉంటాయి.
ఓకే అండి.
ఇవన్నీ కూడా డబుల్ ఎక్సెల్ సైజెస్ అండి.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ కుర్తీస్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఎంత పడతాయి దివ్య గారు?
ఇది కూడా టూ హండ్రెడ్ అండి, offer price.
Wow, okay, offer price లో మీరు ఎల్ తీసుకున్నా కూడా two hundred, X L two hundred, double X L కూడా టూ హండ్రెడ్ అండి.
Two hundred
ఒకసారి కలెక్షన్.
ఫిక్స్డ్ రేట్లు అండి, బార్గెన్స్ ఏముండవు రీసెలర్స్ అయినా కూడా.
ఓకే ఓకే, కలర్స్ అయితే అన్ని బాగున్నాయండి. ఇంకా మీరు ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు.
అన్నీ బాగుంటాయి.
ఓకే, వావ్, మంచి green colour. Okay, neck pattern లో వచ్చేసి చక్కగా థ్రెడ్ వర్క్స్ అయితే వచ్చాయండి. మంచి వాషబుల్ ఐటమ్స్.
ఇది చూడండి, బ్లాక్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి మరూన్ కలర్ అయితే చూస్తుంది. అన్ని కూడా లేటెస్ట్ ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే చాలా బాగుంటాయి.
Reasonable prices.
With reasonable prices అండి. బడ్జెట్ అన్ని రేంజ్ లోనే ఉన్నాయి. ఏవైనా తీసుకోండి friends, two hundred. Okay madam, next collection.
Next collection వచ్చేసి మనకి అంబ్రిల్లా టాప్స్ అండి. ఇవి only X L, double X L available.
Okay, X L and double X L both.
సైజెస్ కూడా అవైలబుల్ అండి. టాప్స్ వచ్చేసి
చూడండి, ఒక పార్ట్లో ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది మనకి.
ఓకే.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మాత్రమే ఉన్నాయి వీటిలో.
ఓకే అండి, చాలా మంచి ఫ్రీ సైజెస్ వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నదైతే డబుల్ ఎక్స్ఎల్
ఇవి కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ కి ఫైవ్ అండి.
వావ్, లెవెన్ హండ్రెడ్ కి
ఫైవ్ ఫైవ్ tops అండి.
అంబ్రిల్లా టాప్స్ చాలా బాగున్నాయి. మీకు సింగిల్ టాప్ కావాలన్నా కూడా
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. నాకు స్క్రీన్ షాట్ పెడితే నేను కలర్స్ పెడతాను.
ఓకే, సేమ్ ప్యాటర్న్ లో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయండి. ప్రతి దానికి ఇలా వర్క్ ఇస్తానండి.
మేడం? లెవెన్ హండ్రెడ్ కి ఖచ్చితంగా ఫైవ్.
సింగిల్ కూడా ఇస్తానండి. Two twenty rupees.
Two twenty rupees.
Two twenty rupees.
Shipping charges extra.
Extra అండి. క్వాలిటీ అయితే హెవీగా ఉంటదండి. ఇలా పల్చగా అలాగేం ఉండదు.
క్వాలిటీ అయితే మంచి యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా సీక్వెన్స్
బాగుంటది. వర్క్ అయితే వస్తుంది ప్రతి దానికి కూడా.
అన్ని కూడా మంచి కలర్స్ ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి.
ఇది చూడండి ఎంత బాగుందో.
X L and double X L.
X L, double X L.
చాలా చాలా బాగున్నాయండి. దివ్య కలెక్షన్స్ నుంచి మనమైతే ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నాము. మీరు కనుక సపోర్ట్ చేస్తే మాత్రం కంటిన్యూస్ గా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి ఇక్కడ నుంచి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా షాపింగ్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. సింగిల్ టాప్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఓకే దివ్య గారు, నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ వచ్చేసి మనకి కస్టమైజేషన్ యూస్ అయ్యేవండి.
కస్టమైజేషన్ కి కావాల్సిన ఫ్యాబ్రిక్స్ అయితే చూస్తున్నామండి.
కావాల్సిన.
ఇవైతే
ఇవి త్రీ కట్ శారీస్ అండి.
త్రీ కట్స్ వస్తాయి. సో మీకైతే కస్టమైజేషన్ చేయించుకోవడానికి చాలా బాగుంటాయి.
Three. ఇలాగా ఇది ఒకటి.
లీఫ్ డిజైన్ కంప్లీట్ శారీ వచ్చింది.
ఇలాగ ఏవైనా సరే త్రీ కట్స్ వస్తాయి.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి ఇది?
Five. అన్ని జార్జెట్ అండి.
Georgette fabric.
సెకండ్ది అవి ఎంతైనా కావచ్చు, ఫైవ్ టు సిక్స్ మీటర్స్ ఉంటాయి. ఇలా ఇది ఒకటి టూ మీటర్స్ ఉండొచ్చు. ఇలాగ ఇది టూ ఉంటది.
ఇలా త్రీ కట్స్ ఉంటాయి.
ఇలాగ త్రీ కట్స్ ఉంటాయి.
కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా ఇందులో కలర్స్ ఉన్నాయా మేడం?
చాలా బాగుంటాయి అండి. ఇప్పుడు కలర్స్ ఉన్నాయండి. Cost only ninety five rupees అండి.
నైన్టీ
నైన్టీ ఫైవ్ రూపీస్.
ఎక్కడ హోల్సేల్ లో కూడా ఈ ప్రైస్ అయితే ఉండవండి.
వీటిలో కలర్ ఉండవండి.
కస్టమైజేషన్ ఫ్యాబ్రిక్
చాలా బాగుంటాయి ఫ్రాక్ కి. క్లాత్ కూడా చూడండి ఎంత మెత్తగా ఉంటుందో.
ఓకే, చాలా ఫాలింగ్ ఫాలింగ్ సాఫ్ట్ గా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇదిగోండి,
ఒకసారి చూసేయండి. Ninety five rupees కి three cut saris అయితే వస్తున్నాయి.
ninety five rupees. Pics share చేయమన్నా చేస్తానండి. చాలా ఉన్నాయి మన దగ్గర కలెక్షన్ అయితే.
ఓకే, ఇవే కాదు, వీడియో చూపిస్తున్నవే కాదండి, ఇంకా బయట మీరు ఒకసారి డైరెక్ట్ గా షాప్ ని విజిట్ చేస్తే మాత్రం ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయచ్చండి.
చాలా బాగుంటాయి. క్లాత్ అయితే చాలా మెత్తగా స్మూత్ గా ఉంటుంది.
ఓకే మేడం, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
డైలీ వేర్ శారీస్ అండి.
ఓకే, డైలీ వేర్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇదైతే full sari.
ఇవి ఎలాంటి మిస్ప్రింట్ డ్యామేజెస్ కానీ ఏమి ఉండవండి. విత్ బ్లౌజ్ వస్తాయి.
Okay, daily wear sarees లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
జార్జెట్
ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ వస్తుంది.
చూడండి,
దీనికి బ్లౌజ్ ఉంటుంది,
బ్లౌజ్ కూడా ఉంటుందండి. డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏమి ఉండవు.
ఏముండవు. Okay,
daily wear saris మనం ఇచ్చే offer price only one fifty five rupees.
one fifty five rupees.
One fifty five.
ఏంటండి, నేను వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతి దాని కాస్ట్ విన్నే షాక్ అయిపోతున్నాను నేనైతే. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కి డైలీ వేర్ శారీస్ అయితే వస్తున్నాయి దివ్య గారు.
వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడండి, ప్లెయిన్స్ లో ఉన్నాయి, డిజైన్ లో ఉన్నాయి, సాటిన్ బార్డర్స్ లో ఉన్నాయి, చాలా రకాలు.
ఓకే
ఇవి ఫ్రాక్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనం.
ఓకే కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు.
ఏదైనా వన్ ఫిఫ్టీ ఫైవ్.
లేదు అంటే చక్కగా బ్లౌజ్ కూడా ఉంది కాబట్టి శారీస్ కూడా వేసుకోవచ్చు.
బ్లౌజ్ కూడా ఉంది.
వీటికైతే డ్యామేజెస్ అండ్ మిస్ప్రింట్స్ అయితే ఏమీ లేవండి.
ఏమి ఉండవండి.
మంచి శారీసే మీకైతే ఆఫర్ ప్రైస్ లో one fifty five rupees ఇస్తున్నారు.
One fifty five.
నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాను చూడండి ఒకసారి. ఓకే అండి, శారీ వచ్చేసి కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
చూడండి, బ్లౌజ్ కూడా ఉంటుంది చూడండి. ఇలా విజిట్ అవుతే ఇంకా చాలా ఉంటాయండి. హండ్రెడ్ శారీస్ అయినా కూడా బల్క్ లో ఇవ్వగలము ఇవి.
ఓకే, మీరు ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
చూడండి,
విజయవాడలో ఉంటే మాత్రం, లేదు కుదరదు అంటే ఆన్లైన్ షాపింగ్ కూడా చేసేయచ్చు.
ఇది బ్లౌజ్.
ఓకే,
ఇవైతే ఫ్రాక్ చాలా యూజ్ అవుతాయండి.
చాలా బాగుంది.
ప్లెయిన్ design లో అన్నిట్లో ఉంటాయి.
మంచి green colour,
Daily wear sarees ఇవి only one fifty five rupees.
one fifty five rupees ఉంది. ఓకే అండి, హోల్సేల్ షాప్ లో కూడా ఉండవండి తక్కువ ప్రైజెస్. దివ్య కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేయకండి.
చూడండి, ప్లెయిన్స్
ప్లెయిన్స్ ప్లెయిన్స్ కూడా బ్లౌజెస్ అయితే వస్తాయండి వీటికి.
ఇవి కూడా చాలా కొన్ని రావచ్చు రాకపోవచ్చు మేడం.
ఓకే
ఫైవ్ అండ్ half అయినా తీసుకోండి.
ఓకే,
చూడండి, క్లాత్లు కూడా బాగుంటాయి.
చాలా బాగుంది quality.
కొన్ని షైనింగ్స్ వస్తాయి.
Okay,
ఇది చూడండి, ఇది కూడా one fifty five rupees only.
one fifty five.
ఇదైతే చాలా కాస్ట్ ఉంటుంది మనకి బయట, three fifty అలాగైనా ఉంటుంది.
Okay, ఏమైనా తీసుకోండి friends, one fifty five rupees.
visit అవుతే ఇంకా చాలా ఉంటాయండి.
Okay, complete sari వచ్చేసి మంచి ఫాలింగ్ ఫాలింగ్ వస్తుందండి. షిమ్మా ఫ్యాబ్రిక్ లాగా షైన్ అయితే అవుతుంది. ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. గారు, నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వీటిలో మనకి ఫ్యాన్సీ పట్టు, లెనిన్ కాటన్, జార్జెట్స్ అన్నీ ఉంటాయండి.
Okay, next lot.
mixed Mix లో అన్ని పార్టీ వేర్వే అండి.
Okay okay,
చూడండి, ఇది టసర్ వస్తుంది ఇలాగా.
tussar fabric వస్తుంది. కంప్లీట్ శారీ వచ్చేసి ఓకే, డిజిటల్ ప్రింటెడ్ కాదు.
ఇవి డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏమి ఉండవండి. పళ్ళు బ్లౌజెస్ రెండు ఉంటాయి.
ఓకే
బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న పూలు వస్తాయి.
ఇలా వస్తాయి.
చాలా బాగుంది. ఇంతకీ ఈ శారీ కాస్ట్ చెప్పండి మేడం. నేనైతే
ఇవి ఇచ్చే మన ప్రైస్ అండి two seventy five.
Two seventy five rupees అండి. వావ్, చూస్తున్నారు కదండి, అన్ని కూడా షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజెస్ అన్నమాట దివ్య కలెక్షన్స్ లో.
అన్ని హోల్సేల్ ప్రైజెస్ అండి. చూడండి, షైనింగ్ కానీ ఏదైనా పార్టీ వేర్ చాలా బాగా కట్టుకోవచ్చు అండి.
చాలా బాగుంది, చాలా అఫీషియల్ గా ఉంది.
పళ్ళు బ్లౌజెస్ రెండు ఉంటాయి. డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏమి ఉండవు.
ఓకే,
ఇవి లెనిన్ కాటన్ అండి.
అన్ని మిక్స్ లాట్ అన్నమాట, అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
మిక్స్ లాట్ అండి. ఏదైనా కానీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి.
టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇంత మంచి శారీస్ వస్తున్నాయండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.
చూడండి, రాయల్ బ్లూ.
దివ్య కలెక్షన్స్ ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీ సొంతం.
ఇది చూడండి, ఇది కూడా లెనిన్ కాటనే. చాలా బాగుంది డిజైన్ అయితే.
దీనికి చక్కగా టూ సైడ్స్ బోర్డర్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది.
టూ సైడ్స్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా లెనిన్ కాటన్ అండి.
ఓకే, మీకు లైట్ పేస్టల్ షేడ్స్ కావాలన్నా ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయండి దివ్య కలెక్షన్స్ లో. ఓకే,
ఇది చూడండి, చాలా బాగుంది బార్డర్, అంత వీవింగ్ వచ్చింది.
కంప్లీట్ శారీ వచ్చేసి వీవింగ్ చెక్స్ వీవింగ్ వస్తుంది విత్ డిజిటల్ ప్రింటెడ్ క్లాత్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళుకి పళ్ళు tassels.
చూడండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మనం ఇచ్చే offer price only two seventy five rupees అండి.
Two seventy five rupees
ఇదిగోండి, ఇవి వచ్చేసి జార్జెట్ అండి, మనకి చాలా స్మూత్ గా ఉంటాయి.
okay, చక్కగా ఫాలింగ్ ఫాలింగ్ శారీ అండి. డైలీ వేర్ పర్పస్ కూడా, పార్టీ వేర్ పర్పస్ చాలా బాగుంటుంది.
చాలా
దీనికి ఏంటంటే హైలైట్ బార్డర్ కదండి, బార్డర్ వచ్చేసి వీవింగ్.
బార్డర్ అండి, బార్డర్ పైపింగ్ కూడా ఉందండి ఇలాగా. ఇది బ్లౌజ్.
ఓకే
ఇవి కూడా మనం టూ సెవెంటీ ఫైవ్ కి ఇచ్చేస్తున్నామండి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, నేను ఫొటోస్ షేర్ చేస్తాను మీకు.
ఓకే, మీకు ఈ శారీస్ లో కలర్స్ కావాలన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి ఫోటో షేర్ చేస్తారు దివ్య మేడం.
ఇది చూడండి, జెరీ లైన్స్ వచ్చాయి మొత్తం కూడా.
ఓకే, జరీ చెక్స్ లైన్ వచ్చిందండి.
బ్లౌజ్ అయితే వన్ మీటర్ వరకు ఉంటుంది ఇది. ఇది పళ్ళు.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా జార్జెట్ అండి, చాలా మెత్తగా ఉంటాయి. టూ సెవెంటీ ఫైవ్ కంటే అసలు బయట హోల్సేల్ లో కూడా ఉండవండి, రాదండి.
టూ సెవెంటీ ఫైవ్ కి అసలు హోల్సేల్ ఏంటండి, ఒక దుపట్టా కూడా రావట్లేదు. ఒక మంచి దుపట్టా కొనాలన్నా కూడా ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటుందండి. కానీ ఇక్కడ వచ్చేసి మంచి పార్టీ వేర్ శారీస్ కూడా మీకైతే బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లోనే ఇస్తున్నారు దివ్య కలెక్షన్.
చూడండి, ఇది బ్లౌజ్. ఇది బాందిని డిజైన్ అండి, చాలా బాగుంటది అసలు మెత్తగా. మొత్తం వివింగ్. ఇది లెనిన్ కాటన్
మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట.
మిక్స్డ్ అండి, ఏదైనా ఇంకా
యా, మీకు ఏ కలర్ కావాలి, ఏ శారీ కావాలో మార్క్ చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారంటే మాత్రం దివ్య మేడం అయితే మీకు దాని గురించి డీటెయిల్ గా శారీ అయితే క్లియర్ క్లోజ్ లుక్ లో చూపిస్తారు. మీరు చక్కగా పర్చేజ్ అయితే చేసేయచ్చు. ఏ శారీ అయినా కూడా కాస్ట్ ఎంత అన్నారు Divya madam?
two Seventy five అండి.
Two seventy five.
ఇవి చూడండి, శ్రీలీల శారీస్ అండి,
Wow, Sreeleela sari కూడా two seventy five rupees.
two Seventy five అండి. ఫ్రెష్ లో
దీనికి బ్లౌజ్ ఉంటుంది.
ఉంటాయండి. పళ్ళు ఏమో పికాక్ డిజైన్ వస్తుంది,
వావ్, ఇది శ్రీలీల శారీ ఇదే కదా. ఓకే,
బ్లౌజ్.
అన్ని కూడా సీల్ పీసెస్ అండి. సీల్ శారీస్ చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే.
ఇవి ఒకటండి మ్యాష్ మెలన్. వీటిలో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మ్యాష్ మెలో.
శ్రీలీల శారీస్ కూడా ఎన్ని కావాలన్నా కూడా ఉన్నాయి.
ఓకే.